నా లడ్డు కొడుకు, నా చక్రవర్తి, నా నాయన. నాకు చేయి దెబ్బ తగిలిందని ముద్దు పెడతాడు చూడు నా బిడ్డ. ఏ? బొమ్మ బొమ్మ తెచ్చుకున్నావు నాన్న. చూడ ఎట్టుండదు చూడ బ్రేక్ఫాస్ట్. ఓహో పీక బుడ్డ, బుడ్డలు తెచ్చుకున్నాం, దండిగా తెచ్చా, ఒక ప్యాకెట్ తెచ్చా కన్నయ్య, ఒక ప్యాకెట్ బుడ్డలు తెచ్చుకున్నాను. బొమ్మ చూద్దాం, బొమ్మ చూస్తా, బుడ్డలు ఊపుకొని ఆడుకున్నాం, సరేనా? పట్టు నాన్న. బాగుందా నాన్న చక్రవర్తి? కారం వచ్చిందా? కొత్తిమీర మంచిది నాన్న హెల్త్కి. లడ్డు కొడుకు బంగారం.
ఒకటి సరిపో.
నాకు పెట్టు.
మమ్మీ, ఒకటి సరిపో.
నాకు పెడతావా? నా లడ్డు కొడుకు నాకు తినిపించినాడు అబ్బా నా అశోక్ చక్రవర్తి. టేస్ట్ భలే ఉంది నాన్న. నువ్వు పెడితే, నువ్వు పెడితే భలే ఉంది, నువ్వు పెడితే భలే ఉంది. వాడు కొడతాలే పట్టు. అబ్బి ఏడిపించాలా నిన్న? అబ్బో చేయమంట నవ్వులు మింగేసి. అబ్బా చేయమంట నాన్న. నవ్వులు నవ్వులు నవ్వులే నాన్న, నవ్వులు అప్పగండి నవ్వులు. పెడతా పట్టు, అది తీసి పక్కన పెట్టేస్తా పట్టు. అబ్బా చెయ్యి మంట పెడుతుంది నాన్న. ఎట్టుంది నాన్న? బాగుందా? బాగుందే కన్నయ్య? చాలా బాగుందా? పట్టు. నువ్వు తిన, పెట్టుకో, నువ్వు పెట్టుకో. అదే పట్టు, పెట్టుకో, నంచుకో, దాంట్లోనే ఉంటుంది, తినేసి. దీంట్లో కొబ్బరి పాల చట్నీ అయితే భలే ఉంటుందండి, సూపర్గా. కొబ్బరి పాల చట్నీ ఎక్సలెంట్గా ఉంటుంది. కుక్క ఏం తెచ్చుకున్నావు? చేయి చూడు నాన్న. అబ్బా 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 అబ్బా. పెట్టుకో నాన్న, నువ్వే పెట్టుకో. యాడికి పోదాము? లోపల పడుకుందాం పోయి. ఆటో పిలిచానా?
నాన్న, నువ్వు బువ్వ నోట్లో పెట్టుకొని మళ్ళీ చెప్తే నేను అన్నీ వింటా, అప్పుడు చెప్తా. నువ్వు బువ్వ తింటూ మాట్లాడు, సరేనా? తింటూ చెప్పు, ఏమేమి చెప్తావో నేను నీకు అన్నీ చెప్తా. మియావా వచ్చిందా మన ఇంట్లోకి? ఎప్పుడు? ఓయ్ మియావ్, మియావ్, మా అశోక్ దగ్గరకు వచ్చి ఏం చేసినావు మియావ్ నువ్వు? మియావ్, మా అశోకుడి దగ్గరకు వచ్చి ఆ? ఆకుకూర చేసినా? మరి మేకలు ఉన్నాయి చూడు, వాళ్ళ ఇంట్లో ఉన్నాయి చూడు. ఆ మేకలకి నువ్వు ఆకులు పెట్టిలే అప్పుడా? అప్పుడా? ఆకు, ఆకు.
ఆకు పెట్టినా మేకలు పట్టుకొచ్చుకున్నాను.
కానీ తినేసి.
తినేసియా మేకలు పట్టుకొచ్చుకున్నాం.
వద్దా మేక?
ఇంకా.
మేక కావాలా వద్దా? పెద్దయ్యా? అమ్మా, పెద్దయ్య చనిపోయినాడు నాన్న, లేడు. ఆ? పాలా? ఆ? ఆ? నీళ్ళా?
నీళ్ళు.
నీళ్ళా?
పీక.
పీక.
బుడ్డ.
పిల్లంగోయా? ఆ? పీక.
బుడ్డలు.
బుడ్డ.
బుడ్డలు, బుడ్డలు.
మందా? దానికి ఆ రోజు బాగలేకపోతే మందు పోసిల్లా మనమా? అదే. ఆహా, అవునా? దానికి ఒకసారి కుక్కకి బాగలేకపోతే మందు పోసామండి మేము. అది మా అశోకు గుర్తు పెట్టుకొని చెప్తున్నాడు అనమాట. మా అశోకుడికి మూగజీవులు అంటే చాలా ఇష్టం అనమాట, ప్రేమ. చాలా బాగా పెంచుతాడు వాటిని. వాడు తినేది నేను తింటా పెట్టుమో అని పక్కన పెట్టించుకొని అదంతా పెడతాడు అనమాట. అంత మంచోడు మా అశోకుడు. కదా చక్రవర్తి? కదా అశోక్ చక్రవర్తి? ఏయ్. మనం ఏమేమి తెచ్చి పెంచుకుందాం చెప్పు? ఏమేమి తెచ్చి పెంచుకుందాం? అమ్మ. అమ్మ నేను ఉండలేదా? అమ్మ కూడా కావాలా? సరే, అమ్మ. ఇంకొకటి ఏంటంటే అది ఉండదు చూడు, దాని పేరు ఏం పేరు? కుక్క ఒకటి. మళ్ళీ బొమ్మలు తెచ్చుకుందామా? ఓకే, బొమ్మలు తెచ్చుకుందాం దండిగా. ఇంకా ఇంకేం తెచ్చుకుందాం నాన్న అశోకుడు? ఆవు బొమ్మను తెచ్చుకుందామా? ఆవు బొమ్మ, కుక్క బొమ్మ పట్టి చెప్తా. ఇంకా ఏమేమి బొమ్మలు? కత్తులు, మన కత్తులు కావాలి కదా యుద్ధం చేయడానికి కదా, కావాలి కదా? వద్దా? ఒరే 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 ఒరే, సినిమా చూస్తున్నావా? ఏం సినిమా నాన్న నీకు? ఏం సినిమా అంటే ఇష్టం నాన్న నీకు ఎక్కువ? ఎక్కువ ఏం సినిమా అంటే ఇష్టం?
అదేమో అయిపోయింది.
ఏం సినిమా అంటే ఇష్టం నాన్న నీకు ఎక్కువ? అది తీసి పక్కన వేసేసిన. ఏంటిది ఇది? అల్లం నాన్న, ఇది తెల్లగడ్డది పైతోళ్ళు. బట్ ఇది ఉండదు చూడు, అదేంది దాని పేరు? సినిమా సినిమా సినిమాలు ఏ సినిమా నీకు ఇష్టం చెప్పు, పెడతా. భైరవ్ ఇష్టమా? సరే, భైరవ్ సినిమా అంటే ఏందో తెలుసా మీకు? మగధీర అనమాట. మగధీరాన్ని కనీసం అంటే వేల సార్లు చూసుంటాడు, వందల సార్లు అయితే కాదు. ఆ సినిమా వచ్చినప్పటి నుంచి యూట్యూబ్లో పెట్టుకొని, టీవీలో పెట్టుకొని కొన్ని వేల సార్లు చూసుంటాడు. మినిమం 2-3 వేల సార్లు చూసుంటాడు. అయినా భైరవే కావాలి. భైరవ్ పెడదాం పట్టు, భైరవ్ పెడతాం పట్టు, దాంట్లో ఫోన్లో పెట్టి పెడదాం పట్టు. తాత ఓకే ఓకే. పాలు తాగుతావా? ఓహో, అది కొట్టి దాన్ని కొట్టినారా బిడ్డని? కొట్టి పాలి లేదా వాళ్ళు పెద్దమ్మోళ్ళు? మా వీళ్ళ పెద్దమ్మ పెదనాన్న భార్య అండి. మేక పిల్లకి పాలు ఇవ్వకుండా ఆమె తీసుకొని తాగిందంట, దాని పిల్లకి ఇవ్వకుండా. అదే చెప్తున్నాడు మా అశోకుడు. అన్నీ గుర్తుంటాయి కదా నీకు, ఎప్పటి నుంచో గుర్తుంటాయా? ఆహా, ఓకే ఓకే. అందరికి బాయ్ చెప్పు, మనం మాట్లాడుకుంటా తిందాం, ఇంకా అయిపోయింది. మూత. ఎవరు నన్ను కొట్టింది? పెద్ద మేకను కొట్టినాడా? అయ్యో, కొడదాం వాళ్ళని. గిచ్చినాడా వాళ్ళని? ఎందుకు మీరు మేకలు కొట్టేది? ఉండి చెప్తా వాళ్ళ కథ. మీరు ఎందుకట్ట కొట్టేది మేకల్ని? నువ్వే తీసుకుంటావా? అది వద్దులే. సరే నీ ఇష్టం. అది నీకు నోట్లోంచి తీసేసావు చూడు, అది ఆడబెట్టినా అది మళ్ళీ తినొద్దు నాన్న. అది నేను ఎక్కువ కాలిపోయి ఉండేది, నువ్వు నవ్వలేవని పక్కన పెట్టేసిన. అబ్బా వద్దులేబ్బా, నువ్వే తినబ్బా. నువ్వు ఎట్ట చెప్తే అట్ట రాదు కదా.
అంతే.
మీరు గమ్మున ఉండండి మా, ఎవరు మాట్లాడొద్దు.
నేను సినిమా కానమ్మా.
సినిమాలో
చూడా, ఏమి కొడుతున్నాడా?
నాన్న.
చూడా.
అయితే నువ్వు చెప్పినట్టే వినాలి కదా, ఎవరు చెప్పినారు వినవు కదా. అశోకుడు ఎవరి మాట వినడు. ఆ? నేను మోనార్కిని. నేను చెప్పలే, అది ఎక్కువ మాడింది వద్దు, గట్టిగా ఉంది నవ్వలేదని. సరే, అందరికి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు అందరికి. అందరికి ఒక ముద్దు. హాయ్. మా అశోకుడు అందరికీ హాయ్ చెప్పాడండి. హాయ్ అండి. మా వీడియో నచ్చినట్లయితే మా అశోక్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా సూపర్ నా లడ్డు. ముద్దు పెట్టినావా? తిను, నువ్వు తిను. నువ్వు పెట్టుకున్నా, నువ్వు పెట్టుకోనన్నా. సరే పెట్టుకుంటా, పట్టు. అందరికీ హాయ్.